I request Srimati R S Ganga Bhavani garu, our D Y O, to express her feelings on the occasion of the way in which the program is being organized in our school. Thank you.
అందరికీ నమస్కారం. విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు. మరి శ్రీనివాస్ గారు ఈరోజు ఇక్కడికి వచ్చి మీతో ఇన్ని విషయాలు షేర్ చేసుకున్నారు అంటే మీరు చాలా అదృష్టవంతులు అనమాట. ఏ ఒక్కరికి రాని అదృష్టం మీకు వచ్చింది, అది మీ టీచర్స్ కల్పించారని అనుకుంటున్నాను. శ్రీనివాస్ గారి దగ్గర చాలా చాలా మంచి విషయాలు మీరు నేర్చుకున్నారు ఈ త్రీ అవర్స్ సెషన్లో. మరి అవన్నీ కూడా రేపు ట్వంటీ ఎయిత్న ప్రారంభం కాబోయేటువంటి మీ సైన్స్ ఫేర్లో కనిపిస్తాయని నేను అనుకుంటున్నాను. అప్పుడు వచ్చి ఖచ్చితంగా అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. జస్ట్ నో నేను ఒక సైన్స్ ఎగ్జిబిషన్ చూసి వచ్చాను. ఈరోజు ఒక సైన్స్ ఎగ్జిబిషన్ పెట్టారు ఒక చోట. ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్ కానీ ఏదైనా ఉపయోగపడుతుంది అనుకున్న ప్రాజెక్ట్స్ చాలా తక్కువ స్థాయిలో కనిపించాయి నాకు. అన్నీ కూడా టెక్స్ట్ బుక్స్లో ఉన్నవి, పేపర్స్లో వచ్చినవి జస్ట్ అక్కడ పెట్టడం జరిగింది. అలాంటి సైన్స్ ఫేర్లు అయితే సైన్స్ ఎగ్జిబిషనే కాదు, అది సైన్స్ ఫెస్టే కాదు. మీలో ఇన్హరెంట్గా చాలా టాలెంట్ ఉంటుంది, చాలా ఐడియాస్ ఉంటాయి, చాలా ఆలోచనలు ఉంటాయి, మీ చుట్టుపక్కల చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాటన్నింటికి ఏదో ఒక సొల్యూషన్, అది సొల్యూషన్ చాలా చిన్నదైనా అవ్వచ్చు, కానీ అది సమాజానికి ఉపయోగపడుతుంది ఖచ్చితంగా. ఇవాళ కాకపోయినా రేపైనా ఉపయోగపడుతుంది. సో అలాంటి సొల్యూషన్స్ చెప్పగలిగే విధంగా మీ ప్రాజెక్ట్స్ తయారవ్వాలని ఈ సైన్స్ ఎగ్జిబిషన్ కూడా స్కూల్ లెవెల్లో పెడుతున్నాం అంటే ఆషామాషిగా ఏదో పెట్టేసి చేసేద్దాం అన్నది కాకుండా ఒక కన్స్ట్రక్టివ్ వేలో మీలో ముందు సైంటిఫిక్ టెంపర్ని పెంపొందింపచేసి, ఆలోచనలు రేకెత్తింపచేసి మీతో ఒక ప్రాజెక్ట్ తయారు చేసే విధంగా ఒక ప్రీ ఆర్గనైజ్డ్ ప్రోగ్రామ్గా దీన్ని తయారు చేసిన మీ టీచర్స్ అందరికీ కూడా ఫస్ట్ అభినందనలు చెప్పాలి. ఎందుకంటే ఒక ప్రోగ్రామ్ చేస్తున్నామంటే ఫస్ట్ ప్రీ అరేంజ్మెంట్స్ కానీ ముందు వర్క్ అనేది చాలా ఎక్కువ చేయాలి. చేసినప్పుడే ఆ ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది. ప్రోగ్రామ్ చేయాలి అనుకున్నప్పుడు అంత నిబద్ధత అనేది చాలా అవసరం. చాలా చక్కగా ప్రోగ్రామ్ తీసుకున్నారు. అయితే ఈ ప్రోగ్రామ్కి శ్రీనివాస్ గారిని పిలవడం అనేది చాలా హైలైట్. ఎందుకంటే మీలో ఖచ్చితంగా ఆ టెంపర్ని ఆయన పెంపొందింపు చేసి ఉంటారు. నాకు తెలిసి మీరందరూ కూడా ఎలా అయినా సరే భవిష్యత్తులో సైంటిస్టులు అవుదాం అన్నటువంటి ఇన్స్పిరేషన్ ఆయన ఖచ్చితంగా మీకు ఇచ్చి ఉంటారు, ఇస్తారు కూడా. ఆయన అందుకోసం మొత్తం తన యొక్క వర్క్ని అన్నింటినీ కూడా పిల్లల కోసమే స్పెండ్ చేస్తూ వచ్చారు. సో అటువంటి శ్రీనివాస్ గారు మా మధ్యకి రావడం మాకు చాలా ఆనందదాయకం. చాలా ధన్యవాదాలండి మీకు.
సో చూద్దాం మరి మీలో ఎంతమంది ఇన్స్పైర్ అయ్యి ఎన్ని ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్స్తో మరి ట్వంటీ ఎయిత్కి రెడీ అవుతారో. వెయిట్ చేస్తున్నాం మేము కూడా ఈగర్గా. మీరందరూ కూడా మరి సార్ చెప్పారు ఒక థర్టీ క్వశ్చన్సా ప్రిపేర్ చేయమన్నారు. ఒక థర్టీ క్వశ్చన్స్ ప్రిపేర్ చేయండి, చేసి మీరు ముందడుగేయండి, ప్రాజెక్ట్స్ రూపకల్పన చేయండి. మీ అందరికీ కూడా ఆల్ the best చెప్తూ thank you. ఒక చక్కని ప్రోగ్రామ్కి నన్ను పిలిచారు. చాలా చాలా చక్కని ప్రోగ్రామ్. నా టైం అయితే చాలా వాల్యుబుల్గా ఈరోజు ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. Thank you.